నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక నాలుగు సంవత్సరాల హౌస్ని ఒకదాన్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ హౌస్ లో బడ్జెట్లో తక్కువ కాస్ట్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. ఇది మనకి విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి నూట పదమూడు గజాల ఓల్డ్ హౌస్ అండి. సుమారు నాలుగు ఐదు సంవత్సరాల క్రితం కట్టినటువంటి హౌస్ ఇది. ఇక్కడ మనకి తక్కువ రేట్లో నూట పదమూడు గజాల కట్టినటువంటి ఈ ఓల్డ్ బిల్డింగ్ని సేల్కుంది. ఇక్కడ దక్షిణం ఫేస్ తోటి ఉంటుందండి. ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు ఉంది. అలాగే మనకు తూర్పు గుమ్మాలతో కట్టినటువంటి దక్షిణం ఫేస్ కలిగిన ముప్పై అడుగుల రోడ్డు కలిగిన ఈ హౌసు మనకు అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉందండి. ఈ అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఈ నూట పదమూడు గజాల దక్షిణం ఫేస్ కలిగిన తూర్పు గుమ్మాలతో కట్టినటువంటి ముప్పై అడుగుల ఈ హౌస్ ముప్పై ఇంటూ ముప్పై నాలుగు కొలతలతో ఉన్నటువంటి ఈ హౌసు అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఈ హౌస్ మనకి అరవై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారండి కాస్టు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి బస్సు సౌకర్యం ఉన్నది. మనకు వాకబుల్ డిస్టెన్స్ తోటి మెయిన్ రోడ్ అండి. మనకి రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి దగ్గరగా ఉన్నటువంటి నూట పదమూడు గజాలు అంటే గజం ఇక్కడ మనకు సుమారుగా యాభై వేల రూపాయలు గజం ఉంది. ఇక్కడ నూట పదమూడు గజాలతో ఉన్నటువంటి ఈ ఇల్లు అరవై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు.